హాయ్ అండి, Teluginti atha kodalu ruchuluku స్వాగతం అండి. మీరందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ బాగోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వంట చూడండి, సింపుల్గా చేశాను. ఇదిగోండి, నల్ల వంకాయలు, నాటు చిక్కుళ్ళు ఇగురు పెట్టాను. అలాగే ఇందులోను ముల్లంగి, టమాటా, ములక్కాడ అన్నీ వేసి రసం పెట్టాను. వారుపన్నం, పెరుగు, గోంగూర, టమాటా పచ్చడి, కొత్తిమీర పచ్చడి ఉన్నాయి. ఇదండి ఈరోజు భోజనం. నేను చిక్కుడుకాయలు శుభ్రంగాను బాగు చేసేసుకుని, వంకాయలు కోసుకుని, ఉల్లిపాయలు మగ్గిన తర్వాత వంకాయ చిక్కుడుకాయ బాగా మగ్గబెట్టేసండి. దాంట్లోనూ ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసేసి, ఉప్పు కారం వేసేసి, నీళ్ళు పోసి దగ్గరికంటా ఎగిరిపోనిస్తాను అనమాట. ఇప్పుడు కూర చాలా బాగుంటుందండి. ఎందుకంటే నూనెలోనే ఎక్కువ శాతం మగ్గిపోద్ది, తక్కువ నీళ్ళు పోసుకోవచ్చు. ఈ రకంగా చేసుకుంటే కూర అంటే ఇంకా వదిలిపెట్టం మనం, అంత బాగుంటుంది. అలాగే ఇందులో ఏం చేస్తానంటే ముందు తాలింపులన్నీ వేసేస్తాను. తాలింపులన్నీ వేసేసి అందులో మెంతులు ఎక్కువ వేస్తానండి. సలవ చేస్తుంది కదా మెంతులు, కొత్తిమీర, మెంతులు, పుదీనా, కరివేపాకు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఏగనిచ్చి దాంట్లో నీళ్ళు పోసేసి మరుగుతుంటే అప్పుడు వేస్తాను ఏంటి బెల్లం, అలాగే పసుపు, ఉప్పు, కారం, చింతపండు వేసి బాగా మరిగిపోయిన తర్వాత లోపల ఉన్న పిప్పంతా తీసేసి రసం తీసేస్తాను అనమాట. అప్పుడు ఇంకా చారు అమోఘంగా ఉంటుంది, మనం తినటానికి బాగుంటుంది. పిల్లలకైతే చక్కగా అన్నం వేసి జారుగా పెట్టుకుంటే మంచి బాగుంటుంది. ఈ పోషకాలన్నీ ములక్కాడ, టమాటా, కొత్తిమీర, పుదీనాలో ఉంటాయి కదండి. ఒక్కొక్కసారి తులసాకు కూడా వేస్తాను. ఇవాళ తులసాకు వేయలేదు, నేను ఎక్కువ పుదీనాను, కొత్తిమీర, కరివేపాకు వేసాను. మంచి ఫ్లేవర్ తోటి బెల్లం చారు అనమాట. అది చాలా బాగుంటుందండి. అత్తమాను చారులే చెప్తున్నానని అనుకుంటున్నారా? కానండి, రసం తినాలండి, మన ఒంటికి మంచిది. క్లియర్ అయిపోతుంది కడుపులో మోషన్ కానీ అటువంటి ఇబ్బందులు ఏమి లేకుండా పిల్లలకి పెద్దోళ్ళకి కూడా నోటికి తినబుద్ధి వేస్తుంది. పక్కన సైడ్ డిష్కి ఏదో ఒక కూర ఉంటుంది, లేకపోతే ఏదో ఒక వేపుడో ఏదో ఒకటి పెట్టుకుంటాం కదా. అందుకని 2 రోజులకు ఒకసారన్నా పెట్టుకోవాలండి. దాంట్లోనూ 2 మిరియాల గింజలు, కొంచెం జీలకర్ర, ధనియాలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అలాగే నేను ఈ తాలింపులో వేస్తాను కదండి జీలకర్ర, ధనియాలు, మిరియాలు అంటే వేయలేదు ఈరోజు, ఒక్కొక్కసారి వేస్తాను. చారు పొడి కూడా ఈసారి పెట్టి చూపిస్తాను నేను. ఒక్కొక్కసారి చారు పొడితో పెడతాను. ఆ చారు పొడి ఏంటనేది మళ్ళీ ఒకరోజు మీకు చూపిస్తాను. ఎలా ఉందండి వంట? షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి సపోర్ట్ మాకు కావాలని కోరుకుంటూ బాయ్ అండి. మరిన్ని రుచులతో కలుస్తాం.